ఇది ఏంటనుకుంటున్నారా? వ్లాగ్ అయితే చూసేసేయండి. పెసరట్టు, అది కూడా ఉప్మా పెసరట్టు. ఎవరైనా వద్దంటారా అండి బాబు? మా ఇంట్లో అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎవరో చూసిస్తారా చెప్తా అండి, లేట్ ఎందుకు, వీడియోలో అర్థమైపోతుంది. వీడియో చూసేస్తే మొత్తానికి టేస్ట్ మటుకు నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది. మీరు నేర్చుకోండి, చేసేసేయండి. చాలా చాలా నాకైతే ఇంకా అసలు ఫేవరెట్ అయిపోయింది అనమాట టిఫిన్స్లోన ఉప్మా పెసరట్టు. మీరు నమ్ముతారో నమ్మరో. ఇంకా పుదీనా చట్నీ కాంబినేషన్ అయితే ఆహా ఇంకా సూపర్ అనమాట. ఈ చట్నీలోకి మనం వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఉంటుంది, ఆహా సూపర్ అనమాట. ఇంకొక తట్టెడు ప్లేట్ తినేయచ్చు. సరేలే, ఇది మొత్తం చూడాలనుకుంటే ఈ వ్లాగ్ మొత్తం చూసేసేయండి. హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నైట్ అయితే అంట్లు కడగలేదు, బొచ్చెడు సామాన్లు అన్నాయి. ఇవన్నీ కడిగేసి గ్యాస్ తుడిచేసే లోపల ఒక అరగంట పైన అయిపోయింది. ఎలాలో 6కి లేచి అవటి 6:30 లోపల అవన్నీ అయిపోయినాయి అంట్లు కడగడం. సో మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నా. మా మేడం గారు ఈరోజు వచ్చేసి అన్నం పప్పు చేయ మమ్మీ క్యారెట్ అని, సర్లే అని చెప్పేసి పెడతా అనమాట. అంతకన్నా ముందు నేను పెసరట్టు ఎలా చేసుకోనో మీకు చెప్పాలిగా. పెసలు అయితే ఒక గ్లాస్ పెసలు, అర్ధం గ్లాస్ బియ్యం అయితే క్వాంటిటీ చెప్తున్నా మీకు. అలా అయితే నానబెట్టుకున్న రాత్రి. ఇంకా అలా నానిన వాటిని మార్నింగ్ వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకోవాలి. మనం అందులోకి ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకుంటే సూపర్గా ఉంటుంది మిక్సీ పట్టేటప్పుడు. అది మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇక్కడ ఎర్రపప్పుకి అయితే పెడుతున్నాను. యాక్చువల్గా మా హనీకి అయితే ఫస్ట్ అయితే అన్నంకి అయితే పెట్టేసి పప్పు అయిపోతే క్యారెట్ అయిపోతే రెడీ అయిపోతే ఇంకా టిఫిన్ చేయడం ఈజీ కాబట్టి అలా చేసేస్తున్నాను. ఇంకా పెసరట్టులోకి పుదీనా చట్నీ కాంబినేషన్ అద్దూర్స్ అనమాట. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పల్లీలు అయితే ఫ్రై చేసేస్తున్నా. ఇక్కడ పల్లీలు ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి, ఒకే ఒక టమాటా పండు అండ్ పుదీనా ఒక్కటే వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యే లోపల మనం వచ్చేసి ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోతే ఆ పొట్టు అయితే తీసి పెట్టేసుకున్నాను అనమాట పక్కకి. ఇక్కడ మిక్సీకి అయితే పట్టేయాలి. ఇంకా పప్పు కూడా అయిపోయింది, పప్పు రామేసుకోవాలి. హనీకి అయితే వేడి వాటర్ పెట్టేసేయాలి, అది కూడా కాగుతున్నాయి అనమాట. యాక్చువల్లీ ఇంకా పప్పు అయితే ఇప్పుడు రాముతున్నాను ఉప్పు వేసి అంత లోపల అని చెప్పేసి. ఫస్ట్ ఇంపార్టెంట్ క్యారియర్, తను వెళ్ళాలి కదా, మనం చట్నీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, అంటే తనకు తినడానికి కూడా కావాలి కదా. ఫస్ట్ అయితే పోపు అయితే పెట్టేసి పప్పు అయితే రెడీ చేసేసాను అనమాట. కొంచెం నీళ్ళపప్పు అయితే చేసినాను, తనకి క్యారెట్లో వేసుకోవడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి. ఇక్కడ ఇంకా చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. కొంచెం చింతపండు పులుసు పిండి ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసి తర్వాత ఇందాక చేసిన పుదీనా, పచ్చిమిర్చి, టమాటా అవంతా మిక్సీ వేసేసి సాల్ట్ వేసేసి చింతపండు వేసేసి మిక్సీ పట్టేసి దానికి పోపు పెట్టేస్తే సూపర్ టేస్టీ చట్నీ రెడీ. ఇక్కడ మా హనీకి అయితే మామూలుగా ఇంకా పెసరట్టు వేసి చట్నీ వేసి తినిపెట్టేసి తన లంచ్ కోసం అయితే అన్నం పప్పు, దాంతోపాటు మ్యాంగో అండ్ ఒక బిస్కెట్, జీడిపప్పు అయితే ఇవన్నీ పెట్టి పంపించేసాను అనమాట. ఫస్ట్ తన స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. తన కోసం అయితే ఓన్లీ పెసరట్టు మాత్రమే వేసాను. తను వెళ్ళిన తర్వాత మేమైతే బ్రష్లు చేసుకోవాలి, బ్రష్ చేసుకొని కొంచెం కాఫీ తాగేసాము. ఇది మా చిన్నోడిదండి, లాస్ట్ వ్లాగ్లో చూసే ఉంటారు, కొత్త తెచ్చుకున్నాం అనమాట. ఎంత పడిందని అనుకుంటున్నారా? 1350 పడింది. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. తను వెళ్ళిందనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా మా చిన్నోడి కోసం రాగులు అయితే నానబెట్టినాను. ఇవి మార్నింగ్ నానబెట్టినాను, నైట్ అయితే కట్టేసి మొలకలు అయితే వస్తాయి. అప్పుడు ఇంకా దాన్ని పౌడర్ చేసి చేయాలని చెప్పి ఇప్పుడే ఇంకా ఫస్ట్ టైం అనమాట చేయడము.
ఇంకా ఉప్మా పెసరట్టుకు కావాల్సింది ఏంటి? ఉప్మా చేయాలిగా. పెసరట్టు పిండి రెడీ అయిపోయింది. సో ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. మీరు నమ్ముతారో నమ్మరో, నేను ఇంకా ఫస్ట్ టైం, అంటే నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట ఉప్మా పెసరట్టు తినడం. అంటే పెసరట్టు రోజు తింటాను, ఉప్మా రోజు తింటాను, సపరేట్ సపరేట్ ఇట్లా కాంబినేషన్ అనమాట. ఇదే ఫస్ట్ టైము. ఇంకా మా మామకు టైం అవుతుందేమో చెప్పేసి ప్రేమతో పెసరట్లు ఫస్ట్ అయితే రెండు వేసిస్తాను. మామూలు అయితే తినేసినాడు, ఇట్లా ఆనియన్స్ వేసింది ఒక రెండు వేసిస్తే తిన్నాడు. ఉప్మా పెసరట్టు ఎవరికైనా ఇష్టం లేకుండా ఉంటుందా? అది కొత్తగా ట్రై చేయాలనుకుంటారు కదా ఎవరైనా కూడా, అట్లా లేదనమాట. నాకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని చెప్పేసి నేను వేసి పెట్టినా కూడా తినలేదు. ఇంకేం చేస్తాం, మనమే తిన్నాము, నేను మా అవ్వ తిన్నాము. టేస్ట్ మటుకు సూపర్ సూపర్ అనమాట. చాలా చాలా సూపర్గా ఉండింది అస్సలు, చాలా ఎక్సలెంట్ అనిపించింది నాకైతే గిన. అంటే కొన్ని కొన్ని ఉంటాయి చూడు రెసిపీస్, అలాంటి దాంట్లో బెస్ట్ అనిపించింది టిఫిన్స్లోన. One of the favourite recipe అయిపోయిందనమాట ఉప్మా పెసరట్టు. మీరు కంపల్సరీ ట్రై చేయొచ్చు, చాలా చాలా సూపర్గా ఉంది. అలా మధ్య మధ్యలో ఉప్మా, జీడిపప్పు, అలా అసలు చట్నీ కూడా అవసరం లేదు, అంత సూపర్గా వచ్చింది. ఇంక మా మామకైతే ఇంకా మూడు పెసరట్లు అయితే వేసి ఇచ్చేసి తనైతే తినేసి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిన తర్వాత మీకు చూపించేస్తున్నాను. అసలు ఈ పుదీనా చట్నీ కాంబినేషన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి చేయడం ఏంటో కానీ అంట్లు మాత్రం బొచ్చెడు పడినాయి. అదంతా సెకండరీ విషయములే. అంట్లో తర్వాత తర్వాత చూద్దాము, ఫస్ట్ తిందామని చెప్పేసి ఒక 4 అయితే ఇంకా నాకు ఒక 2, అవ్వకు ఒక 2 వేసేసుకొని ఇంకా తలాకు ఒక్కొక్క పెసరట్టు అయితే వేసేసుకొని తీసుకొని పోయి తింటున్నాం అనమాట. యాక్చువల్లీ ఇంకా ఉప్మా ఉంది కదా, మళ్ళీ వేసుకుందాం అంటే ఇంక ఇవే ఎక్కువైపోతున్నాయిలే, మేము తినేది ఒక రెండు రెండు అట్లు తింటాం కదా, ఇంకా దాంతోపాటు ఇది ఒకటి ఒకటి చాలు. మరి ఉప్మా మా హద్విత తింటా అంటే కొంచెం అయితే ఉండింది, ఇంకా అది మొత్తం అందరు కలిసి తింటున్నాం అనమాట ఇక్కడ. యాక్చువల్గా ఇంకా నైట్ డిన్నర్ కోసం వచ్చేసి ఈ చట్నీ చేసేస్తున్నాను విత్ వైట్ రైస్. చాలా చాలా సూపర్ అనమాట, నాకు చాలా ఇష్టం కూడా. ఎస్పెషల్లీ ఇది మా అమ్మ చేస్తుండే, మా అమ్మతో చాలా ఇష్టంగా తినేదాన్ని. ఎక్కువ మా అమ్మనే చేస్తుంది, ఎందుకంటే మా నాన్నకి చట్నీ కావాలి కాబట్టి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక ఆనియన్, చింతపండు, ఆయిల్ వేసేసి కొన్ని వాటర్ వేసేసి బాగా మగ్గియాలన్నమాట. యాక్చువల్లీ ఇది రోట్లో రుబ్బుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది, రోల్ లేదు కాబట్టి నేనైతే ఇంకా బాగా మెత్తగా రుబ్బేసుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకెక్కడ ఎక్కడ రుబ్బినా అబ్బా నేను చెప్తా చెప్తా ఎందుకు అంత లేట్ అంటే గుండాలు అయితే రుబ్బినా అనమాట. టేస్ట్ మటుకు అద్దరిపోయింది. నేనైతే ఇంకా చెప్పా కదా మీకు, ఇంకా ఇదే అన్నమే తినేసినాను. మీరు నమ్ముతా నమ్మరో, పప్పు పొద్దున అన్నం పప్పు చేసినాం కదా, మధ్యాహ్నం తినేసినాం అదే. ఇంకా మహాని అయితే పప్పు వదిలిపెట్టి ఇది తినింది. మీరు టేస్ట్ అయితే అంత ఎక్సలెంట్గా ఉంది, కారం కారంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మా హనీకి అయితే తినిపెట్టేశాను. ఇక్కడ వచ్చేసి మా అవ్వ అయితే రొట్టెలు చేస్తుంది అనమాట రాత్రి. ఇంకా అందరు కలిసి తింటున్నాము. మా హనీకి అయితే ఇప్పుడు తినిపించేస్తాను. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా అండి. ఇక్కడ చూసేస్తారా, మా ఇద్దరు పిల్లలు దాని ముందు కూర్చొని నాకుతున్నారనమాట. అంత టేస్టీగా ఉంది, కారం కారంగా భలే ఉందనమాట అసలుకి. మీరు కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. కొత్తగా తినేవాళ్ళు అయితే గిన ఎక్సలెంట్ అనమాట. మా హనీ అన్నం పెడుతుంటే ఆవురు ఆవురమంటూ తింటుందనమాట. లాస్ట్ పప్పు గీతతో నాకుతుంది. మా హద్విత కారం తినని పిల్ల కూడా తింటుంది అనమాట. అంత టేస్టీగా వచ్చిందనమాట. ఇలా అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. నేను ఇంకా రాత్రికి ఇంకా రొట్టె, ఇంకా దాంతోపాటు ఈ చట్నీ అండ్ అన్నం అయితే తిన్నాం అనమాట నేను మా అవ్వ. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఇంతకన్నా ఇంకా మంచిగా అంటే మేము రియాలిటీ మాట్లాడే వ్లాగ్స్ కూడా వస్తాయి అనమాట ఇప్పటి నుంచి. Stay tune our new Nagari family vlogs, Telugu vlogs. సరే అండి, ఇంక ఉంటాను మరి. ప్లీజ్ అండి, ఒక్క లైక్ వేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి బాయ్. ఇంకొక నెక్స్ట్ వ్లాగ్తో వచ్చేసి టుమారో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. మీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద, మా హనీకి ఒక ముద్ద, అందరికి ఒక్కొక్క ముద్ద పెట్టేస్తున్నాను. ఉంటాను మరి, bye. Please subscribe to our channel. అవును, చెప్పడం మర్చిపోయాను, మా వంటకాలు నచ్చినాయి కదా మీకు, అండ్ దాంతోపాటు నేను చెప్పడం కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ ఇస్తాండి. ఉంటాను మరి.